అక్కడ కూర్చో. పోయ్ అటుకు మంచి మామూలు కూర్చోవు ఇట్లా.
ఇట్లానా?
అట్లా కూర్చో బాస అటు నాన్నకెళ్ళి
జాయ్ కూర్చో నాన్న, దగ్గర కానీ కూర్చో.
నాన్నకెళ్ళి నాన్నకెళ్ళి నాన్నకెళ్ళి
మిరపకాయల్లో చేతులు పెట్టు.
పట్టు. వాళ్ళే
మీకు ఎంత కూలిస్తారమ్మా? దీని మీద మీ స్పందన ఏంటి?
మేము ఫస్ట్ రోజు
ఫస్ట్ వచ్చారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి. మీకు అక్కడ అంటే గిట్టుబాటు ధర లేక ఇక్కడికి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారా?
పట్టుకోనాన్న. ఆ ఎర్ర తీసి ఇటేయి,
అరే నా వాళ్ళు
ఇటే ఎర్రగొండ ఇటేయండి.
ఉమ్.
ఇటు
ఇవి మంచివా?
ఆ తెల్లే తీస్తారు నాన్న.
ఎల్ల ఇగో ఇగో ఇగో
మా దాంట్లోకి వెళ్ళి కొన్ని తెల్లే తీస్తారు.
బర్రెపట్ట కూడా ఒక్కడే తిరిగినగా బర్రెపట్టకి
ఇగో ఇందులో ఉన్న క్లాస్ ఇగో ఇగో ఇవి ఏమో ఎర్ర.
పుల్లయ్య బాబాయ్ ఆడాడా ఎప్పుడన్నా కబడ్డీ? ఇప్పుడు ఆడిండాలి పుల్లయ్య బాబాయ్.
ఏ వాళ్ళే
అసలు ఎప్పుడన్నా అసలు తెలుసా? పోతాను తెలుసు కబడ్డీ అని పోతాను.
డౌన్
కూర్చోనానా, కూర్చో కూర్చో జాయ్.
ఇక్కడ
రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధి బతికేస్తాను నేనుండలేనయ్యా. ఏ ఏసార్ నేను ఆడేటోట్రా, బాగా యాక్టివ్గా ఉండేటోడు.
నేను మంచిగా ఏసు ఏసు అనగానే కొద్దిగా అసలు కొద్ది బోర్లు పడుకుని అసలు ఏం లేదు అసలు ఏం పోయి
ఏ లేదు ఏసు అసలు ఆనందాన్ని ఒక నవ్వు కాదా?
కాదు ప్రసాద్,
ఏందా మరి ఆడన్నాడో ఏమో.
అట్లా కాదు ప్రసాద్, ఈసారి అందుకోసం ఏం చేయాలి తెలుసా?
అది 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 నీకన్నా గుంజుకోండి తలకని.
మొత్తం అందరూ ఎంప్లాయీస్ ఎంతమంది ఇంత వేసుకొని క్రిస్మస్ ప్రోగ్రామ్ అప్పుడు అందరు ఇట్లాంటప్పుడు ఇట్లాంటి గ్రౌండ్ కాడ పెట్టి రింగ్ ఆటలు, చైర్స్ ఆట,
ఏ ఇప్పుడు కూడా మంచిగానే ఉంటున్నారా?
తోచినంత గిఫ్ట్స్ ఇవ్వచ్చు.
ఇలాంటప్పుడు ప్రైజులు పెట్టి మన ఊరు వరకే అందరికీ, మన ఊరు వరకు అందరు ప్రైజులు పెట్టి ఆట బాగానే ఉంటుంది.
ఇలాంటి ఓపెన్ ప్లేస్లో అలా పెట్టాలా
ఆ రెండు రోజులు మస్తు ఉంటుంది.
కదా?
మా ఊరికెళ్ళి అట్నే చేస్తారు బావ సంక్రాంతికి.
ఏం లేదు ప్రసాద్, ఒక లక్ష రూపాయలు చాలు.
బాబా మా ఊరికెళ్ళి సంక్రాంతికి
తలా రెండు వేలు మూడు వేలు వేసుకుని ఒక లక్ష రూపాయలు జమ చేసి
అన్నీ బాగా గ్రాండ్ అవుద్ది కదా, గ్రాండ్గా అవుద్ది కదా,
మా ఊరు టెంట్లు వేసి అన్ని ఎట్లా సమస్య ఉంది కాబట్టి ఏం లేదు, ఒక వెయ్యి రూపాయలు
బాగా చేసుకుంటున్నారు కదా, కలిసి పంచుకుంటున్నారు ఇప్పుడు
చేస్తున్నారే.
కాదు మనం అనుకుంటున్నాం. కానీ మరి సంక్రాంతి ఇప్పుడు చేస్తున్నారంటే వాళ్ళందరూ ఎట్లా చేస్తారనుకుంటున్నాం?
మరి ఏపీ వాళ్ళు.
వాళ్ళు ఏందనుకుంటున్నాం? ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మొత్తం అసలు
కరెక్ట్. రా ఇటు రానా, పోయినావు ఒకసారి ఇటురా.
ఈ మందిరం చర్చ అయిపోయిందంటే ఇప్పుడు ఇంట్లో వాడికి వెళ్ళిపోతారు, ఏమన్నా సందడే లేదు.
ఆ?
అదే డీజిల్ పెడితే పెట్టు పెట్టు అబ్బులు పెడితే ఒకటే వాన.
ఏ క్రిస్మస్ అప్పుడా?
సరే ఈ సంవత్సరం వచ్చిందిలే,
మీరు బాగానే డ్యాన్సులు వేశారు కదా మీరు.
అవునా?
ఎప్పుడు డ్యాన్సులు వేసింది మీరు?
Semi Christmas.
Night వేశారుగా.
అది సెమీ క్రిస్మస్కి, సెమీ క్రిస్మస్
కవితను గుంజుతూ కవితను గుంజుతుంటే సీరియస్ అవుతుంది.
లే లే అంటుంది, వేసింది లాస్ట్కి.
వేసిందా?
ఉన్నాయి
ఆహా. అదే నువ్వు ఇట్లా గుంజుతుంటే సీరియస్ అవుతుంది.
ఏ వేసింది డ్యాన్సులు.
మౌనిక వేసింది బాగానే.
ఈసారి ప్లాన్ చేద్దాం ప్రశాంత్ ఏదైనా క్రిస్మస్. ఈసారి క్రిస్మస్కి ఏం లేదు, ఇంత వేసుకొని మంచిగా, అంత ఎక్కువ కూడా అవసరం లేదు, మన ఊరు వరకే. అందరు మన అంటే మన కులమే కాకుండా అదర్ కులం, మన ఊరు వరకు ఆడపిల్లగాళ్ళకి గేమ్స్ పెట్టేసి చైర్లు, రింగాట, తాడాట అట్లా పెడితే
అంతే.
ఉంటారా ఇంకా?
అదే అమ్మా అన్నీ మంచిగా. ఏముంది, రెండు వెయ్యి రెండు వేల అంటే ఎవరైనా వస్తారు. ప్రైజ్ పెడితే, ప్రైజ్ పెట్టాల.
ఆగు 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 ఒక్క నిమిషం.
అక్కడ అక్కడ అదే అందులో.
రాజా
లేదు నా దగ్గర కబడ్డీ.
ఆడ పెట్టరా పో.
ఏంటి నా బిడ్డలు పని చేశారని చూపియాలని.
పెద్దగా అయితే వాళ్ళు వెళ్ళిపోతే ఇయ్యేగా మేము చూసుకోవాల్సింది.
లేదు బాబాయ్.